ఆపరేషన్ సింధూర్పై ఈరోజు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష భేటీ నిర్వహించింది. భేటీకి తెలుగుదేశం పార్టీ తరపున పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు అటెండ్ అయ్యారు. సో పార్టీ అఖిలపక్ష భేటీకి సంబంధించిన వ్యవహారంలో ఏం జరిగింది, ఏ ఏ పార్టీలు ఏ అంశాలు వెల్లడించాయి, దాంతోపాటు ప్రభుత్వం అసలు ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు బయటపెట్టాయో ఆయన అడిగి తెలుసుకుందాం. కృష్ణదేవరాయలు గారు, ఈరోజు మీరు ఆల్ పార్టీ మీటింగ్కి అటెండ్ అయిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్కి సంబంధించినటువంటి విషయాలు అధికారికంగా ఏం చెప్పింది?
ముందుగా ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో మన ఆర్మ్ ఫోర్సెస్ వారికి, మన తెలుగు ప్రజలందరికీ తరపున, భారతీయులందరి తరపున కూడా వారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే ఎప్పుడు కూడా ఇదివరకు జరగలేదు, పాకిస్తాన్లో ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసి దాన్ని గురిపెట్టి ఈరోజు అంతమొందించడం అనేది మనం మొదట మొదటిసారిగా చూస్తూ ఉన్నాం. సో దాన్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు ముందుగా ఆర్మ్ ఫోర్సెస్ అందరికీ కూడా మా అందరి తరపున కూడా శుభానందాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా అందరి తరపునే కా పాటు అన్ని పార్టీలు కూడా ఈరోజు చూశారు. అందరూ కూడా ఈ అఖిలపక్షంలో కూడా అందరూ అది చెప్పారు, మేమందరం కూడా ఆర్మ్ ఫోర్సెస్ ఏదైతే సాధించారో వాటికి వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటామని కూడా వాళ్ళందరూ చెప్పారు. అన్ని విధాలుగా కూడా మనం వారికి వెనుదన్నుగా ఉండాలని చెప్పి కూడా ఈరోజు అఖిల అఖిలపక్ష మీటింగ్లో ప్రతి ఒక్క పార్టీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దాని గురించి డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉంది. ఓన్లీ టా టార్గెట్ చేసిన ఓన్లీ టెర్రరిస్ట్ స్థావరాలు మాత్రం చేసి వాటిని మట్టుపెట్టడం జరిగింది భారతదేశం వైపు నుంచి కూడా. కానీ పాకిస్తాన్ వైపు నుంచి మాత్రం వారు మన ఎక్కడైతే సివిలియన్స్ ఉంటారో, భారతీయులు ఉంటారో వారిపైన టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఇది జరుగుతూనే ఉంది. కాబట్టి ఆపరేషన్ జరుగుతున్నప్పుడు దీన్ని గురించిన డీటెయిల్స్ అనేవి బయట పెడితే, ఏదైతే ఆపరేషన్ సంబంధించిన గోప్యత ఉంటుందో అది బయట పెడితే వారికి ఆర్మ్ ఫోర్సెస్ కొద్దిగా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని పూర్తి వివరాలు అయితే ఇప్పుడు బయట పెట్టలేమని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు అధ్యక్షతన జరిగిన మీటింగ్లో ఆయన తెలపడం జరిగింది.
అంటే ఎంతమంది ఉగ్రవాదులను మట్టుబెట్టారు, అదేవిధంగా ఆపరేషన్కి సంబంధించిన విషయంలో ఎన్ని స్థావరాలను మట్టుబెట్టారు, ఎన్ ఎంతమంది ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాల మీద దాడులు చేశారు, ఈ వివరాలు ఏమన్నా అందించారా?
అవన్నీ కూడా అదే చెప్పాను కదా ఇందాక, కేవలం తొమ్మిది స్థావరాల మీద మాత్రమే గురిపెట్టామంటం జరిగింది. ఏదైతే క్లియర్ ఎవిడెన్స్ ఉందో అక్కడ టెర్రరిస్ట్ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు, టెర్రరిస్ట్ క్యాంప్స్ అని క్లియర్ ఎవిడెన్స్ ఉందో వాటిని మాత్రం మేము టార్గెట్ చేసామని చెప్పారు. కానీ ఎంతమందిని మట్టు పెట్టాము ఏంటి అనేది మాత్రం ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా మా ముందు పెట్టలేదు.
అంటే దాడి, పహల్గాం దాడి జరిగిన తర్వాత కూడా ఒక అఖిలపక్ష భేటీ జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు భారతదేశం ఎయిర్ స్ట్రైక్ చేసిన తర్వాత ఆ రోజు చెప్పిన దానికి ఈరోజు ఏ ఎటువంటి విషయాలను కేంద్ర ప్రభుత్వం బయటపెట్టింది?
ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కాకుండా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. ఆ రోజు చెప్పారు అందరూ కూడా, మేము అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ ఎటువంటి యాక్షన్ తీసుకున్నా మేము అందరం కూడా సహకరిస్తాము, అందరం కూడా మేము కాన్ఫరెన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రో అది ఆ రోజు ఏదైతే చెప్పారో ఈ రోజు కూడా అన్ని పార్టీలు కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏదైతే మన మిలిటరీ ఏదైతే చేశారో యాక్షన్స్ తీసుకుని వాటన్నింటినీ కూడా సంబంధించడం అనేది ఈరోజు జరిగింది. దాంతోపాటుగా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది అన్ని పార్టీలు కూడా. ఇంకా మనం చూస్తూ ఉన్నాం, క్లియర్గా కనిపిస్తూ ఉంది. నిన్న కానీ ఈరోజు కానీ ఎక్కడైతే ఈ టెర్రరిస్టులు చనిపోయారో వారికి ఎక్కడైతే దహన కార్యక్రమాలు జరిగినాయో ఆ దహన కార్యక్రమాలు డైరెక్ట్గా పాకిస్తాన్ మిలిటరీ పాల్గొంటా ఉంది. చాలా చోట్ల టెర్రరిస్టులే పక్కన కూర్చొని దహన కార్యక్రమాలు చేసే పరిస్థితి క్లియర్గా విజువల్స్లో కనిపిస్తోంది. ఆ టెర్రరిస్టులు కేవలం ఇండియాలో నోటిఫై చేసిన కాదు, ప్రపంచం మొత్తం నోటిఫై చేసిన టెర్రరిస్టులు అక్కడ కూర్చొని ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితి ఇప్పుడు పా పాకిస్తాన్లో ఉంది. కాబట్టి ఇంకా అన్ని పార్టీలు కూడా కోరింది ఏంటంటే ఈ పరిస్థితిని ప్రపంచ స్థాయిలో అన్ని దేశాలు అగ్రదేశాల దగ్గర తీసుకెళ్ళండి, పాకిస్తాన్ పూర్తిగా కూడా ఐసోలేట్ చేయండి, ముందుగా ఎకనామికల్గా ఫైనాన్షియల్గా కూడా ఐసోలేట్ చేయండి అని చెప్పి అందరూ కోరడం జరిగింది.
ద్వైపాక్షిక పరమైనటువంటి అంశాలకు సంబంధించి ఆల్ పార్టీ మీటింగ్లో రాజ్నాథ్ సింగ్ గారు కానీ లేదా జయశంకర్ కానీ ఏ విషయాలు వెల్లడించారు మీకు?
మొత్తంగా ఎక్కువగా రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడటం జరిగింది. ఇందాక చెప్పినట్లు కేవలం ఈ ఆపరేషన్ ఇలా జరిగింది, ఈ స్థావరాలు మనం మేము దాడి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా టెర్రరిస్ట్ సంబంధించిన స్థావరాలే, మిగతా ఎక్కడా కూడా సివిలియన్స్ అనే వాటిని మేము ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయలేదు. అలాగే ఏదైతే మిలిటరీ స్థావరాలు ఉన్నాయో వాటి మీద కూడా మేము టార్గెట్ చేయలేదు అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. మే కేవలం ఇదేదో ఊరికే చేశామని చూపించుకునే దాడి కాదు, దీన్ని చేసింది ఈరోజు ఏదైతే ఈ ఆపరేషన్ చేసామో దీన్ని చేయడానికి ముఖ్యమైన కారణం మనం టెర్రరిస్టులు అనేవాళ్ళు పాకిస్తాన్లో ఏ విధంగా వారికి స్థావరాలు ఇస్తూ ఉన్నారు, వారిని ఏ విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు అనేది ప్రపంచం మొత్తానికి తెలియజేయడానికి అని చెప్పి ఇది మనం చేశాము. దాన్ని ఈరోజు ప్రపంచం మొత్తం కూడా చూస్తాం.
తెలుగుదేశం పార్టీ తరఫున మీరు అఖిలపక్షంలో ఏ అంశాలు ప్రస్తావించారు? పార్టీ తరఫున ఏ ఏ విధంగా మీరు మద్దతు తెలుపుతున్నట్లుగా ప్రకటి చెప్పారు?
తెలుగుదేశం పార్టీ తరపున కాకుండా తెలుగువారి తరపున అందరం తరపున కూడా అదే చంద్రబాబు నాయుడు గారి సూచనల మీద కూడా చెప్పింది ఒకటే, ఏది యాక్షన్ తీసుకున్నా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనం ఆర్మ్ ఫోర్సెస్ కానీ వారికి పూర్తి సమర్థనీయంగానే మేము ఉంటామని చెప్పి వారిని పూర్తిగా ఎంకరేజ్ చేయడానికి మేము ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారి మాటగా చంద్రబాబు నాయుడు గారి మాటగా మేము చెప్పడం జరిగింది.
ఈరోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అదేవిధంగా మల్లికార్జున ఖర్గే ఇద్దరు హాజరయ్యారు, అగ్రనేతలుగా ఉన్నారు. సో వాళ్ళు ఏం చెప్పారు? ఈ ఈ ప్రత్యేకంగా ఏ అంశాలను ప్రస్తావించారు?
వారు కూడా అదే చెప్పారు. ముఖ్యంగా ఆర్మ్ ఫోర్సెస్ అనే వారికి ఇంకా మనం ఏం చేయాలి చేయాలి మీ వైపు మీ మీ మనం ఏం చేస్తే మంచిది అనేది ఇంకా మీరు చూడండి, తప్పకుండా మనం చేయడానికి అన్ని అన్ని విధాలు కూడా ఉన్నాము. అలాగే ప్రపంచ దేశాల దగ్గర ముఖ్యంగా అమెరికా, బ్రిటను, ఫ్రాన్స్ ఇటువంటి పెద్ద అగ్రదేశాల దగ్గర దీన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉందని వాళ్ళు సూచనలు ఇచ్చారు.
Thank you sir, thank you very much. So ఇది ప్రపంచ దేశాలందరి ముందు అవకాశం ఉన్నంత మేరకు పాకిస్తాన్ చేస్తున్నటువంటి తప్పులను ప్రపంచ దేశాల ముందు ఉంచాలి అని చెప్పి, అదే సందర్భంలో ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తుదముట్టించే విషయంలో తీసుకునే ప్రతి చర్యకి అఖిలపక్ష పార్టీలన్నీ ముక్త కంఠంతో మద్దతు పలికాయని లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తా ఉన్నారు.